దేశ సాంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహావీరుడు ఛత్రపతి శివాజీ అని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఠాగూర్ అన్నారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి కన్నలో ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు స్థానిక జీఎం కార్యాలయ సమీపంలోని మూలమల్పు వద్ద అరే కులాస్థాద్ధులు జరిగిన కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ పాల్గొని శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల కోసం మహర్నిస్ లో పోరాడి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఛత్రపతి శివాజీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాజ్ఠాగూర్ సూచించారు ఈ సందర్భంగా శివాజీ చేసిన సేవలను కొనియాడారు ఈ కార్యక్రమం అరే కులాస్థ పెద్ద పాల్గొన్నారు ఈ కారెక్టును కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు చత్రపతి వీర శివాజీ మూడు వందల జయంతి సందర్భంగా మరియు రామకొండం నియోజవర్గంలో మా మారతుల బంధువుల సమక్షంలో జిల్లా అధ్యక్షుడు రమారావు గారు లెక్క గారు ఇంకా లేదా మోహన్ రావు గారు సురేష్ గారు చాలామంది అందరూ వస్తూ పెద్ద ఎత్తున జరుపుకోవడం వారందరినీ కూడా అభిన అభినందిస్తూ ఉన్నాం ఒక ఆరెకుల బంధువు కాదు ఈ దేశం గర్వపడేటువంటి ఒక ఆదర్శపాయుడు ఛత్రపతి స్వామి స్వయంగా నేను కూడా వారి వారిని అనుసరించేటువంటి ఒక ప్రస్తుతం వ్యక్తి చిన్ననాటి నుంచి జై భవాని వీర శివాజీ అనుకుంటూ నిరాదరించి తెలియటువంటి ప్రాంతం అనంగా ఈ భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు ఇలా ఛత్రపతి శివాజీ యొక్క వీరత్వాన్ని వారి ప్రణాళికలను వారి ఎత్తుగడలను రోజు మొఘళ్ళు బ్రిటిషర్లు వేస్తున్నటువంటి ఈ ఆ దేశాన్ని ఏ రకంగా దోపిడేసినా వారిపై యుద్ధాలు చేసి ఈ దేశ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేసేటువంటి ఒక మహావీరుడు ఆ వీరుడిని ఒక కార్యక్రజన్మదిన జర్పించుకోవడం నిజంగా గర్వంగా భావిస్తూ ఉన్నా అందరం కూడా ఈరోజు కూడా వారి ఆదర్శాలను వారి యొక్క రాజనీతి అజ్ఞానం అదే మాదిరి వారి యొక్క ఏ రకంగా అయితే శత్రువులను వెంటాడి దేశ సంరక్షణ కాపాడే విధంగా పేద ప్రజలకు మంచి ఒక రాజరిక ఒక ప్రజల యొక్క పాలన అందించినటువంటి ఒక వ్యక్తి ఒక్క మార్గాలను ఈరోజు కూడా పాటించాల్సిన అవసరం ఉంది ఇది ఒక గొప్ప కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఒక్కరని కాదు హిందూ హిందూ ముస్లిం అని కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి శివాజీ మరి ఆ శివాజీని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకున్నారని మీ ద్వారా కోరుతూ